ఈరోజు నెల్లూరు నగరంలో నెల్లూరు రూరల్ మా జనసేన పార్టీ క్రియాశీలక నాయకుడు శ్రీపతి రాము గారి కుమారుడిని ఈరోజు అమానుషంగా అత్యంత దారుణంగా ఇంట్లో ఉంటున్న వాళ్ళ కుమారుడు ఉంటే వైఎస్ఆర్సిపి యువజన నేత గుంటక వంశీ అనే వ్యక్తి ఇంటికి వచ్చి పిల్లోని లాక్కోబోయి ఏదో అమానుషంగా దాడి చేయడం అనేది నిజంగా చాలా తీవ్రమైన చర్య ఇంకొకసారి ఈ వైసీపీ వాళ్ళు అంతకుముందు కూడా క్రితంలో కూడా మా నాయకుడు శ్రీపతి రాము బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తే వాళ్ళ వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు వచ్చి అదేవిధంగా రక్తదాన శిబిరంలో కూడా ఒకసారి గొడవ చేసిన తారకాలాలు ఎన్నో ఉన్నాయి ఈరోజు వాళ్ళు అధికారం కోల్పోయినా కానీ ఇంకా వాళ్ళు అధికారంలో ఉన్నామనే భ్రమతో ఆ ఐదు సంవత్సరాలు ఏమేమి ఆగడాలు చేశారు ఏమేమి దౌర్జన్యాలు చేశారు ఏమేమి రోడీజాలు చేశారో వాటిని ఇంకా కంటిన్యూ చేస్తూ ఇంకా వాళ్ళే ఉన్నారనే ఇదితో ఇంకా కొంచెం ఓవర్ చేస్తా ఇళ్ల మీదకి వచ్చి ఈరోజు నిలబడటం అనేది నిజంగా జనసేన పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తుంది జనసేన పార్టీ నాయకుల జోలికి కానీ జనసేన పార్టీ కార్యకర్తల జోలికి కానీ ఎవరైనా వస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా హాకీ స్టిక్కులతో మీరు ఆ పిల్లవాడిని దాడి చేసి రాబోయేది మా ప్రభుత్వం అంటూ మీ కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఇంకా మీరు ఇంకా రౌడీజాలు చేస్తుంటే మరొకసారి చెప్తా ఉన్నాం నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున నెల్లూరు నగరంలో కానీ జిల్లాలో కానీ ఎక్కడైనా మరొకసారి కార్యకర్త జోలికి వస్తే తీవ్ర గతంలో చెప్పాం మళ్ళీ చెప్తున్నాం చేత కాక మేము గమ్మునుండలేదు గొడవలు వద్దు మీరు వచ్చి మేము వచ్చి మేము వచ్చి ఇది ప్రజల శ్రేయస్సుకి మంచిది కాదు అనే ఉద్దేశంతో కామ్గా ఉండి మీరు కామ్గా ఉండండి మేము ప్రజలకు ఏం చేయాలో ఆ పరిపాలనలో ఉన్నాం కాబట్టి మీరు ఇలాంటి చర్యలు చేయొద్దు అనే ఉద్దేశంతో మేము కామ్గా ఉన్నాం కామ్గా ఉన్నామని చెప్పి అది చేతగాంతనంగా తీసుకొని మళ్ళీ మీరు మీరు ఇంటికి వచ్చి గొడవలు చేయడం జరిగితే ఊరుకునేది లేదు ఈరోజు జరిగిన ఏ సంఘటన అయితే ఉందో ఈ సంఘటన మీద ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకుంటాం రానున్న రోజుల్లో ఇలాంటివి జరిగితే ఈసారి ఉపేక్షించేది లేదని చెప్పి కఠినంగా తెలియజేయాలి మేము ఎత్తున్నాం మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడే మేము దడవల మీరు వంద సార్లు దాడులు చేసినా నోటొక్కసారి గుంతెత్తి నిలబడగల సత్తా జనసేన పార్టీ మీకు బాగా తెలుసు ఈరోజు మేము ప్రభుత్వంలో ఉన్నాం మేము ప్రభుత్వంలో ఉన్నప్పటికీ మీరు ఇంకా మీరే ప్రభుత్వంలో ఉన్నారన్న భావనలో కళ్ళల్లో ఉన్నట్టున్నారు ఇంకా దాడులు చేస్తూ ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు మేము తిరిగి దాడులు చేయడం మొదలు పెడితే మీరు తట్టుకోలేరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకు మంచి చేసే ఆలోచన విధంగా పోతున్న మమ్మల్ని మరి పదే పదే రెచ్చగొట్టి మళ్ళీ మేము దాడులకి మమ్మల్ని పూరుగొల ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై జనసేన ఈ వైసీపీ వాళ్ళు ఇప్పటికీ స్టిల్లు ఇప్పటికీ దాడులు చేస్తున్నారంటే మేము తీవ్రంగా ఖండిస్తాము ఇటువంటి చర్యలు మీరు మానుకోవాలి వంశీ ఈ వంశీ అనే వ్యక్తి గతంలో నుంచి శ్రీపతి రాము అనే వ్యక్తి మీద చాలా గట్టిగా ఉంది అది అందరికీ తెలిసిన విషయమే వంశీ ఇంకొకసారి మేము జనసేన పార్టీ తరఫున చెప్తున్నాము మళ్ళీ శ్రీపతి రాము గారి జోలికి వచ్చినా వాళ్ళ కుటుంబం జోలికి వచ్చినా మీరు తీవ్ర ఇబ్బందులు గురి కావాల్సిందే మేము ఈరోజు సిఐ గారిని కలిసి మేము వినతి పత్రం అందించాము అదేవిధంగా కఠినమైన చర్యలు కూడా తీసుకోమని చెప్పాము జనసేన పార్టీ తరఫున మరొకసారి హెచ్చరిస్తున్నాము ఎప్పుడైనా మా జనసేన పార్టీ నాయకుల జోలికి కానీ జనసేన పార్టీ కార్యకర్తలు జనసేన పార్టీ వీర మహిళల జోలికి వస్తే ఖబర్దార్ చెప్తున్నాం ఒక్కొక్కడికి బట్టలు ఊడదీసి కొడతాము జై ఇంద్ జై జనసేన